పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవ, కృప కలిగిన తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలయ్యా. తండ్రి, ఈ సమయమందు ప్రభువా, నీ దాసురాలు నిలబడుచుండగా నీ సిలువ చాటున మరుగుపరచు. నీ చేతిలో ఒక పాత్రగాను యంత్రముగా నన్ను వాడుకునండి ప్రభు. ప్రాణాత్మదేహములతో నీకు లొంగిపోవచ్చున్నాను ప్రభు. మానవ స్వరం మరుగు చేయండి, దైవ స్వరము మాకు వినిపింప చేయండి. నా జీవితానికి ప్రియ బిడ్డలకు ఏ మాటల ద్వారా మీరు దర్శించి బలపరిచి ఆదరించి హెచ్చరించనై ఉన్నారో ప్రభు, ఆ శ్రేష్టమైన వాక్కులు విడుదల చేసి మహిమ పొందమని ప్రతి ఒక్క బిడ్డకి వినగలిగిన చెవిని, గ్రహించగలిగిన మనసును దయచేయండి ప్రభు. నిద్ర శక్తులను, అల్లరి శక్తులను, అంధకార శక్తులను యేసు నామములో బంధిస్తా ఉన్నాను. ప్రతి ఒక్క బిడ్డ నీ ఆత్మ ప్రసన్నత అనుభవించడానికి సహాయం చేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పరిశుద్ధ లేఖనముల నుండి దేవుని యొక్క వాక్యాన్ని మనము చదువుకుందామండి. ఆమోసు గ్రంథము ఆరవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం.
సీయోనులో నిర్విచారముగా నున్న వారికి శ్రమ.
సీయోనులో నిర్విచారముగా ఉన్న వారికి శ్రమ,
షోమ్రోను పర్వతముల మీద
షోమ్రోను పర్వతముల మీద
నిశ్చింతగా నివసించు వారికి శ్రమ.
నిశ్చింతగా నివసించు వారికి శ్రమ. చాలండి. చదవబడినటువంటి దేవుని యొక్క పరిశుద్ధ లేఖనముల నుండి దేవుని మాటలను మనము గమనించినట్లయితే ఒక్క ప్రశ్న మీకు వేస్తా ఉన్నాను. దేవుని సన్నిధికి మనం ఎందుకు వస్తా ఉన్నాం? ఏమండి, దేవుని సన్నిధికి ఎందుకు వస్తా ఉన్నాం? మరి పాటలు వచ్చిన వారు, పాడడం వచ్చిన వారు పాటలు పాడడానికి వస్తా ఉన్నారు. దేవుని ఆరాధించాలని ఆసక్తి కలిగిన వారు ఆసక్తితో ఆరాధిస్తా ఉన్నారు. దేవుని వాక్యాన్ని వినేవారు వింటా ఉన్నారు. వాటన్నిటికంటే కూడా మరొకటి ఏంటంటే, దేవుని సన్నిధిలోనికి వచ్చి మన పరిస్థితిని అంతా చెప్పుకుంటే దేవుడు మనల్ని ఆదరించి ప్రతిదీ కూడా ఆ భారమంతా ఆయన మోసి మన హృదయాలను తేలిక పరుస్తాడనే ఒక గొప్ప నిరీక్షణ. ఏమండి, ఆ నిరీక్షణతో ఉన్నారా? ఉన్నారా? ఏమండి, దేవుని యొక్క వాక్యములో మనము చూసినట్లయితే దేవుని సన్నిధిలో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, సీయోనులో నిర్విచారముగా ఉన్న వారికి ఏమైందంట? శ్రమ. షోమ్రోను పర్వతముల మీద నిశ్చింతగా బ్రతుకు వారికి ఏమైందంట? శ్రమ. సీయోను అనగా దేవుని సన్నిధి. ఏంటండి? సీయోను అనగా దేవుని సన్నిధి. అలాగే పర్వతము అనగా ప్రార్థనా అనుభవం. ఏంటండి? సీయోను అనగా ఏంటి? పర్వతము అనగా ప్రార్థన. మరి దేవుని సన్నిధిలో భక్తులైనటువంటి వారు దేవుని ప్రత్యక్షతలను పొందుకోవడానికి, దేవుని వాక్కులను పొందుకోవడానికి దేవుని పాదములు ఎదుర్కొచ్చినప్పుడు దేవుడు ఎక్కడికి రమ్మంటాడండి?
ఎక్కడికి రమ్మంటున్నాడు? మోషేతో దేవుడు ఏం మాట్లాడాడు? ఇశ్రాయేలు ప్రజల్లో ఉన్నాడు మోషే. ఎక్కడికి రమ్మన్నాడు? పర్వతం మీదకి రమ్మన్నాడు. అలాగే ఏలియా భక్తుడితో దేవుడు మాట్లాడాడు. ఎక్కడ మాట్లాడుతా ఉన్నాడు? పర్వతం మీద. ఏకాంతముగా భక్తులు దేవుని ప్రత్యక్షతలు, దేవుని వాక్కులు పొందుకోవడానికి వారు దేవుని సమీపించడానికి ఎక్కడికి వెళ్ళేవారంటే పర్వతముల మీదకి వెళ్ళేవారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుని వాక్యం ఇచ్చిన మన జీవితాల్లో సీయోను అనేటువంటి దేవుని సన్నిధిలోనికి వస్తా ఉన్నాం. దేవుని సన్నిధిలోనికి వచ్చినటువంటి మనము నిశ్చింతగా నిర్విచారంగా ఉంటా ఉన్నామంట. ఎలా ఉంటా ఉన్నామండి? నిర్విచారంగా ఉంటా ఉన్నామంట. అలాగే మరి మనం దేవుని సన్నిధికి వచ్చి మన ప్రార్థనా జీవితంలో ఎలా ఉంటున్నామంటే నిశ్చింతగా ఉంటున్నామంట. ఎలా? నిర్విచారము, నిశ్చింత. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రెండు కూడా మన ఆత్మీయ జీవితానికి చాలా డేంజర్ అండి. ఈ రోజున ఎన్నో సంవత్సరాల నుండి దేవుని సన్నిధికి వస్తున్నప్పటికీ, దేవుని ఆరాధిస్తున్నప్పటికీ, ఎన్నో పరిస్థితులు దేవుని పాదముల యొద్ద పెట్టి ప్రార్థిస్తున్నప్పటికీ మన జీవితాల్లో ప్రతిఫలము రాకపోవడానికి కారణం ఏంటంటే ఈ యొక్క నిర్విచారము. రెండవది ప్రార్థనా జీవితంలో నిశ్చింతగా ఉండడం. వస్తాము దేవుని సన్నిధికి, దేవుని సన్నిధిలో మనకి సరళత అనేటువంటిది ఉండదు ప్రియ దేవుని బిడ్డలారా. దేవుని సన్నిధిలో ఏకాగ్రత ఉండదు ప్రియ దేవుని బిడ్డలారా. దేవుని ప్రత్యక్షత పొందుకునేంత వరకు దేవుని పాదములు విడిచిపెట్టకుండా దేవుని సన్నిధిలో కనిపెట్టుకునేటువంటి వారిగా మనము జీవించలేకపోతా ఉన్నాం. వస్తా ఉన్నాం, దేవుని ఆరాధిస్తున్నాం, అందరితో కలిసి దేవుని ఘనపరుస్తున్నాం, మహిమపరుస్తున్నాం, దేవుని వాక్యాన్ని వింటున్నాము, వెళ్ళిపోతున్నాం. ఏమండి, ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యల కోసం కొద్దిసేపు ప్రార్థన చేసుకొని వెళ్ళిపోతున్నాం. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అదే అదే పద్ధతి. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అలాగే దేవుని పాదాలు ఎదురు కూర్చొని ప్రార్థన చేయాలి అనుకుంటే కొద్దిసేపు ప్రార్థన చేసుకోవడం, తర్వాత దేవుని సన్నిధిలో నుండి బయటికి వచ్చేయడం. దీని వలన మనకేమైనా ప్రయోజనం ఉందా అంటే ఏమీ ప్రయోజనం లేదండి, ఏమీ ప్రయోజనం లేదు. మనము దేవుని యొక్క నుండి బలమైనటువంటి కార్యాలు చూడాలంటే, జటిలమైన సమస్యల నుంచి మనము విడిపించబడాలి అంటే, భయంకరమైన పరిస్థితుల నుంచి మనము విడిపించబడాలి అంటే మనకేం కావాలంట? దేవునిని సమీపించేటువంటి వారిగా కావాలి. మనం దేవుని సమీపించాలి అంటే పర్వతము అనేటువంటి అనుభవంలోనికి వెళ్ళాలి. పర్వతము అంటే ప్రార్థనా జీవితం ప్రియ దేవుని బిడ్డ. ఈ ప్రార్థన జీవితము ఏ స్థాయికి వెళ్ళాలంటే దేవుని సమీపించే అంత స్థాయికి కనుక మనం ఎదిగితే మాత్రమే మన జీవితాల అద్భుత కార్యములు చూడగలుగుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో ఒక మాట వ్రాయబడి ఉంది. మనము ప్రార్థన చేస్తా ఉన్నాం, చేసేటువంటి ప్రార్థన ఎవరి కోసం చేస్తున్నాం, ఎలా చేస్తా ఉన్నాం, ఈ యొక్క క్రమాన్ని మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యంలో జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు మనం ఎలా ప్రార్థన చేయాలి, ఎవరి కొరకు ప్రార్థన చేయాలి అనేటువంటి విధానాన్ని మనం చూసినట్లయితే జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు ఒక చక్కని మాట పలుకుతా ఉన్నాడు. ఎవరి కోసం మనం ప్రార్థన చేయాలి అనేటువంటి విధానాన్ని సామెతల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందామండి.
చావునకై పట్టబడిన వారిని నీవు తప్పించుము, నీవు తప్పించుము.
చావునకై పట్టబడిన వారిని నీవు తప్పించుము, నాశనమందు పడుటకు జోగుచున్న వారిని నీవు రక్షింపవా.
నాశనమందు పడుటకు జోగుచున్న వారిని నీవు రక్షింపవా?
చాలండి. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎవరి కోసం ప్రార్థన చేయాలి? ఏమండి, ఎవరి కోసం ప్రార్థన చేయాలంట? చావులకై పట్టబడినటువంటి వారి కోసం మనం ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నాశనమందు పడుటకు జోగుచున్న వారి నిమిత్తం మనం ఏం చేయాలి? రక్షించడానికి, వారిని రక్షించడానికి ప్రార్థన చేయాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ చావునకు పట్టబడిన వారు ఎక్కడున్నారు? ఏ వీధుల్లో ఉన్నారు? ఏమండి, ఏ గ్రామాల్లో ఉన్నారు? లేకపోతే నాశనము నాశనమునకు జోగుతున్నటువంటి వారు, పడి ఉన్నటువంటి వారు ఎక్కడున్నారంటే వారు ఎక్కడో లేరండి, మన ఇళ్లలోనే ఉన్నారు. ఏమండి, మన గృహాల్లోనే ఉన్నారు, మనలోనే ఉన్నారు, మనతోనే ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, వారు ఎవరంటే మన బిడ్డలేనండి, మన మన కుటుంబ యజమానులే. ప్రియ దేవుని బిడ్డలారా, కుటుంబంలో జీవిస్తున్నటువంటి కుటుంబస్తులే ఎలా ఉన్నారంటే చావునకు పట్టబడినటువంటి వారిగా ఉన్నారంట. ప్రియ దేవుని బిడ్డలారా, వారి జీవితాల్లోనంట ఎంతో భయంకరమైనటువంటి ఆ యొక్క నాశనమునకు జోగేటువంటి వారిగా ఉన్నారంట. అలాంటి పరిస్థితుల్లో ఉన్న వారి కోసం వారిని నీవు రక్షించలేవా, నీవు రక్షించవా అని దేవుడు ప్రశ్నిస్తా ఉన్నాడు. ఆ యొక్క వారిని రక్షించాలి అంటే మనం ఏం చేయాలి అంటే మన ప్రార్థనలో ఏకాగ్రత ఉండాలి. ఏముండాలండి? ఏకాగ్రత ఉండాలి. మన భక్తి జీవితంలో నిశ్చింతగా బ్రతకకూడదండి, నిర్విచారంగా జీవించకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏదో వెళ్తున్నామంటే వెళ్తున్నాము, మరి ఒక రోజు వెళ్ళకపోతే పాస్టర్ గారు అడుగుతారేమో, పాస్టర్ గారు అడుగుతారేమో అని చెప్పి వారి కోసం వీరి కోసం మనం దేవుని సన్నిధికి రావడం కాదండి. మన కుటుంబంలో నాశనమునకు పడి జోగుతున్నటువంటి వారి కోసం మనం భారం కలిగిన వారిగా ఉండాలి. మరణ పంచుల్లోనికి వెళ్ళిపోతున్నటువంటి వారి కోసం మనం రోధించే వారిగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మనము నిశ్చింతగా ఉంటే, నిర్విచారంగా ఉంటే వారందరూ కూడా రక్షించిపోతా ఉన్నారు, వారందరూ కూడా నాశనమునకు ఈడ్చుకొని పోబడతా ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో దేవుడు నాకు ఒక ప్రత్యక్షతనిచ్చాడండి. ఒకరోజు ఇలానే నేను ప్రార్థన చేస్తా ఉన్నా. ప్రార్థన చేస్తా ఉంటే మరి ఒక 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 దర్శనం నాకు చూపిస్తా ఉన్నాడు దేవుడు. ఏంటంటే చాలా మంది ప్రజలండి, వారందరూ కూడా భయంకరమైనటువంటి త్రాగుబోతులుగా ఉన్నారు. ఆ త్రాగుబోతులైనటువంటి వారు, సహజంగా మనం త్రాగుబోతులు చూస్తే ఏమనుకుంటామండి? వాళ్ళు మారాలని ఎంతో ఇష్టపడతా ఉంటాం. ఎన్నోసార్లు చెప్తాం, ప్రయత్నం చేస్తాం, మారండి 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 అని ఎన్నోసార్లు చెప్తాము, అయినా వాళ్ళు వినరు. అలాగే ప్రార్థన చేస్తా ఉంటాం, అయినా వారు మారట్లేదు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, వారు మారకపోవడానికి కారణం ఏంటి, వారు ఎందుకు అలా ఉంటా ఉన్నారు అని ఒకరోజు నేను దేవుని సన్నిధిలో పర్టిక్యులర్ గా వారి కోసం మరి ప్రార్థన చేస్తా ఉన్నా. వ్యభిచారుల కోసం, దుర్మార్గుల కోసం, వీరందరి కోసం నేను ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు దేవుడు నాకు ఒక దర్శనాన్ని చూపించాడు. ఏంటో తెలుసా అండి? త్రాగుడు అనేటువంటి ఒక దురాత్మ ఉంది. ఆ దురాత్మ ఏం చేస్తా ఉందంటే ప్రజలకు ఆ వ్యసనాన్ని బానిసగా చేసి వారికి సంకెళ్ళు వేసేసిందండి. ఏమేసింది? సంకెళ్ళు వేసేసింది ప్రియ దేవుని బిడ్డ. ఆ సంకెళ్ళ నుంచి ఆ వ్యక్తి విడిపించబడలేకపోతా ఉన్నాడు. ఒక వ్యక్తి వ్యభిచారం చేస్తా ఉన్నాడు. ఆ వ్యక్తిని వ్యభిచారం అనే దురాత్మ పట్టేసి బంధకాలు వేసేసింది ప్రియ దేవుని బిడ్డ. అలాగా కొన్ని లక్షల ఆత్మల్ని ఏం చేస్తుందో తెలుసా? ఒక్కొక్క దురాత్మ అంటే అధిపతి, దురాత్మలకు అధిపతి అయినటువంటి వాడు ఒక్కొక్కడికి ఒక్కొక్క డ్యూటీ ఇచ్చాడంట. ఒక్కొక్కడికి ఒక్కొక్క డ్యూటీ ఇస్తే వాడు ఏం చేస్తా ఉన్నాడంటే ట్వంటీ ఫోర్ అవర్స్ వాడు వర్క్ చేస్తూనే ఉన్నాడు. ఏమండి? ఎందుకంటే వాడికి కొంచెమే సమయం ఉంది కనుక వాడు ఏం చేస్తా ఉన్నాడంటే బహు బలముగా పని చేస్తా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నాకు కనబడతా ఉంది, ఒక్కొక్క దురాత్మ వల విసురుతూ ఉంటే వాడి వలలో కొన్ని లక్షల ఆత్మలు బంధించబడి, ఆ కట్లతోటి బంధించబడి ఆ వలలో పడిపోయినటువంటి వారిగా ఉన్నారు. ఆ వలను కొట్టుకొని ఈడ్చుకుంటా వెళతా ఉంది. ఒక్కొక్క ఒక్కొక్క దురాత్మ ఎన్ని వేల ఆత్మలు, ఎన్ని లక్షల ఆత్మలు ప్రియ దేవుని బిడ్డలారా. ఒక వ్యక్తిని మనము కాళ్ళు చేతులు ఒక ఆ బందీలాగా బంధించి కట్లతోటి కట్టివేసి బిగించి ఆడ పెడితే ఆ వ్యక్తి విడిపించగలడా? తన్ను తాను విడిపించుకోగలడా? చాలా సార్లు బిడ్డలు తండ్రులను బట్టి బాధపడతా ఉంటారు. వారి యొక్క వ్యసనాలను బట్టి బాధపడుతూ మాను అంటే వాళ్ళు అంటారు, మానాలని ఆశ ఉందయ్యా, కానీ మానలేకపోతున్నారు. ఏమండి, ఈ యొక్క వ్యభిచారుల వలన ఎన్ని కుటుంబాలు రోడ్డును పడిపోయినాయో. భార్య అంటది, ఎందుకయ్యా ఈ జీవితము, మన కుటుంబం ఎలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది అని చెప్పి మారయ్యా అంటే, మారాలని నాకు ఆశ ఉంది కానీ మారలేకపోతున్నా. కారణం ఏంటి, ఎందుకు మారలేకపోతున్నారు అంటే వారంతటికి వారు మారలేరు, వారంతటికి వారు వారి జీవితాలు విడిపించబడలేరు. మరి ఎలా, ఎవరు విడిపిస్తారు? ఏమండి, మరి వారు విడుదల పొందేది ఎలాగా అంటే దేవుడు అంటున్న మాట ఏంటో తెలుసా? దేవుని పరిశు జెకర్యా గ్రంథము పన్నెండవ అధ్యాయము పదో వచనాన్ని చదువుకుందామండి.
దా- దావీదు సంతతి వారి మీదను యెరూషలేము నివాసుల మీదను కరుణనందించే ఆత్మను, విజ్ఞాపన చేయు ఆత్మను కుమ్మరింపగా, వారు తాము కొలిచిన నా మీద దృష్టి ఉంచి ఒకడు తన ఏక కుమారుని విషయమై దుఃఖించినట్లు, తన జ్యేష్ఠ పుత్రుని విషయమై ఒకడు ప్రలాపించినట్లు అతని విషయమై దుఃఖించి ప్రలాపింతురు.
నా చాలమ్మా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పరిశుద్ధ లేఖనములో నుండి దేవుని మాటలు మనము గమనించినట్లయితే ఈ బంధించబడిన వారు అపవాది చేతులలో బంధించబడి ఆ వలలో చిక్కబడి వాడు ఈడ్చుకొని పోతా ఉన్నాడే, వారు విడిపించబడాలంటే వారి కోసం మనం ప్రార్థన మనం చేసేటువంటి ప్రార్థన సరిపోదు. ఏమండి, మనం చేసే ప్రార్థన సరిపోదు. మరి ఎలాంటి ప్రార్థన చేయాలి అనేటువంటి విధానాన్ని మనము చూసినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది, ఒకడు తన ఏక కుమారుడు తన జ్యేష్ఠ పుత్రుని విషయమై ఒకడు ప్రలాపించినట్లుగా అతని విషయమై దుఃఖించినట్లు ప్రలాపించాలంట. ఎలా ప్రలాపించాలంట అండి? ఒక కుటుంబంలో ఒక చేతికొచ్చినటువంటి కుమారుడు ఉన్నాడు. ఆ ఆ కుటుంబానికి చేతికొచ్చాడు, అక్కడికి వచ్చాడు. ఆ కుమారుడు అన్ఎక్స్పెక్టెడ్ గా చనిపోయాడు అనుకో, ఆ కుటుంబంలో ఎంత శోకం ఉంటదండి, ఎంత దుఃఖం ఉంటది, అది వర్ణించలేము. ఆ శోకం ఎవరు కూడా ఓదార్చలేరు ప్రియ దేవుని బిడ్డ. అంత భయంకరమైనటువంటి రోదన ఉంటది, కన్నీరు ఉంటది, ఎవరు ఓదార్చలేరు వారిని. అయితే ఈ రాత్రికాల సమయంలో నీ కుటుంబంలో పాపములో, శాపములో, భయంకరమైనటువంటి వ్యసనాలతోటి బంధించబడి ఈడ్చుకుని పోబడుచున్నటువంటి వారు విడిపించబడాలి అంటేనంట ఏం చేయాలి? ఒకడు తన జ్యేష్ఠ పుత్రుడు పోగొట్టుకుంటే ఎలా ప్రలాపిస్తాడో, ఎలా అంగలారుస్తాడో అలాగున అంగలార్చాలంట. అలా మనం రోధించాలంట ప్రియ దేవుని బిడ్డలారా. ఎప్పుడైతే మనం అలాంటి అంగలార్పు ధ్వని చేస్తామో, అలాంటి రోధించేటువంటి అనుభవానికి వేస్తామో, అప్పుడు శత్రువు ఓడిపోయేటువంటి వాడిగా ఉంటాడు. నువ్వు దేనికోసమైతే కనిపెట్టుకుంటున్నావో, నువ్వు దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నావో, అది నీ జీవితంలో నీ నీ సొంతము చేసుకుంటావు ప్రియ దేవుని బిడ్డ. ఎప్పుడో తెలుసా? నార్మల్ ప్రార్థన చేసినప్పుడు కాదు. ఏమండి, సహజబద్ధంగా వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే కాదు. ఎలా ప్రార్థన చేయాలంట? ఒకడు తన జ్యేష్ఠ పుత్రుని పోగొట్టుకుంటే ఎంతగా ఏడుస్తాడో, ఎంతగా అంగలారుస్తారో, ఎంత రొమ్ము కొట్టుకుంటారో అంత కన్నీరు, అంత ప్రార్థనా జీవితం మనము కలిగి ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు, కానీ దేవుని సన్నిధిలో ఒక కార్యము కొరకు కనిపెట్టుకుంటున్న మన జీవితాల్లో దేవుని దగ్గర నుండి కొన్ని ఆనవాలు మనం పొందుకునేదాకా బ్రతిమాలుకోవాలంట. ఏమండి, దేవుని దగ్గర నుండి కొన్ని ఆనవాలు తీసుకునేదాకా మనం బ్రతిమాలుకోవాలి. దేవుడిచ్చినటువంటి ఆనవాళ్ళను బట్టి దేవుని సన్నిధిలో నిరీక్షణతో కనిపెట్టుకునే వారిగా ఉండాలి.
రాహాబు దైవజనులు తన ఇంటికి చేర్చుకున్న తర్వాత ఆమెకు తెలుసు ఆ పట్టణం వారు జయిస్తారు అని. ఆమె అంటుంది, మీరు ఈ పట్టణం మీదకి వచ్చి దీనిని జయించినప్పుడు ఈ దేశస్థులతో పాటు మేము నశించుకోకుండా నాకు నిజమైన ఆనవాలు ఇవ్వండి అంటారు. ఏమి ఇవ్వాలంటండి? నిజమైన ఆనవాలు ఇవ్వండి అంటావు. ప్రియ దేవుని బిడ్డ, ఎన్ని సంవత్సరాల నుండి మనం దేవుని సన్నిధికి వస్తా ఉన్నాం. నీ భర్త మారాలి అని నువ్వు బాధపడతా ఉన్నావు, లేకపోతే నీ బిడ్డలు మారు మనసు పొందాలి అని నువ్వు ఆశపడతా ఉన్నావు. ఎంత ప్రార్థన చేసినా కూడా ప్రతిఫలం లేదు. ఎంతగా మొరపెడుతున్నప్పటికీ కూడా ఏ ప్రతిఫలం, ఏ జవాబు రావట్లేదు. కానీ మనం ఏం చేస్తున్నాము? అలసిపోతున్నాం. ఏమండి, అలసిపోతున్నాం, సొమ్మసిల్లిపోతున్నాం. ప్రియ దేవుని బిడ్డ, ఎంత ప్రార్థన చేసినా ప్రయోజనం ఏముందండి? ఏం మారట్లేదు, బిడ్డలు మారట్లేదు, కుటుంబ యజమానులు మారట్లేదు, కుటుంబ పరిస్థితులు మారట్లేదు, ఆర్థిక ఒత్తిడి మారట్లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేటప్పుడు మనము దేవుని ప్రత్యక్షతల కొరకు కనిపెట్టుకోవాలి, దేవుని దర్శనముల కొరకు కనిపెట్టుకోవాలి, దేవుని కలల కొరకు కనిపెట్టుకోవాలి. ఈ రోజున నీ భర్త కోసం నువ్వు కన్నీరు కారుస్తున్నావంటే నువ్వు దేవుని అడుగు, ప్రభువా నా భర్త మారతాడా లేదా, నేను ఎంత ప్రార్థన చేస్తున్నాను, ఒకవేళ ఆయన